సంవత్సరాలు అయింది, చాలా చోట్ల తిరిగారు, ఇర్రెగ్యులర్ సైకిల్స్, పీసీఓడీలు అని చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చాక, మన దగ్గరికి వచ్చాక 1 మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంతకుముందు ఐయుఐలు చేశారు, లాప్రోస్కోపీలు చేశారు, కానీ అక్కడెక్కడ కూడా ఈ 6 ఏళ్ళలో ఎక్కడా ఫలితం రాలే. మన దగ్గర ఐయుఐ చేశామా?
లేదు.
ఆపరేషన్ ఏమన్నా చేశామా?
చేయలేదు.
ఐవీఎఫ్ అన్నారు, మనం ఏమైనా ఐవీఎఫ్ చేశామా?
చేయలేదు.
చేయలేదు. ఎలా వచ్చింది? న్యాచురల్గా వచ్చింది. రైట్, న్యాచురల్గా వచ్చింది. కొత్త సుష్మా గారు, రమేష్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు మన దగ్గరికి. ఎలా వచ్చారు, ఏం చేశారు ఇక్కడికి వచ్చి, మరి ఎలా ఈ 1 మంత్లో ప్రెగ్నెన్సీ పొందారు? ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నా, పీసీఓడి ఉన్నా, కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతున్నా, ఐయుఐలు పోయినా, లాప్రోస్కోపీలు సక్సెస్ కాకపోయినా, హిస్టరోస్కోపీలు పోయినా, మరి ఇక్కడ ఎలా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలిగారు అనేది వారి మాటల్లో విందాం.
నా పేరు రమేష్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మాకు మ్యారేజ్ అయ్యి కూడా 6 ఇయర్స్ అవుతుంది. ఇంతకుముందు మేము హాస్పిటల్ దగ్గర తిరిగినాం కానీ ఎక్కడ కూడా కన్ఫర్మ్ కాలేదు. అండ్ అక్కడ పీసీఓడి ఉండడం వల్ల ఆపరేషన్ అవి అన్నీ చేశారు, కానీ ఎక్కడ కూడా కాలేదు. ఇలానే మా వైఫ్ వచ్చేసి సార్ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత ఇక్కడికి వద్దాం అనుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక వ్యాక్సిన్ వేసారండి సార్ వచ్చేసి, క్రిములకు సంబంధించింది. ఆ వ్యాక్సిన్ వేసిన తర్వాత 15 డేస్కి మాకు ట్యాబ్లెట్ వచ్చాయి. 1 నెంబర్ వాడిన తర్వాత సెకండ్ నెంబర్లోనే మాకు కన్ఫర్మ్ అయిపోయింది అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ సార్కి చెప్తే సార్ ఏమన్నారంటే 5 మంత్స్ ఇక్కడ ట్యాబ్లెట్ తీసుకోవాలన్నారు. ఆ 5 మంత్స్ వాడాలి ఇక్కడ.
అంటే మీరు వచ్చారు, టెస్టులు చేయించుకున్నారు, ఒక టీకా వేయించుకున్నారు, ఇంటికి వెళ్ళారు, మందులు కొరియర్ పెట్టించుకున్నారు.
అవును సార్.
10-15 రోజుల తర్వాత కొరియర్ వచ్చింది. అది 2 నెలలు క్రిములకి అని చెప్పాం.
అవును సార్.
అది వాడుతూ ఉండగానే రెండో నెంబర్ వాడుతూ ఉండగానే అయిపోయింది.
కన్ఫర్మ్ అయింది.
అంటే 2 నెలలు వాడలా, 15 రోజులు వాడుతూ ఉండగానే అయిపోయింది.
15 రోజులు. అవును సార్.
అంటే టీకాతోనే ఆల్మోస్ట్ అయిపోయింది మీకు పని, అంతే కదా.
అవును.
మందులు అవలా, 2 నెలల కోర్సు ఉంది, రెండో నెంబరే వాడారు.
అవును.
అంటే 10 రోజులు 15 రోజులు అవుతుండగానే అయిపోయింది. మరి ఎన్నాళ్ళు మీకు ప్రెగ్నెన్సీ రాకుండా చేసింది ఏంటంటారు?
క్రిములు సార్.
క్రిములు. అది ఎక్కడన్నా చెప్పారా మీకు?
ఎవరు చెప్పలేదు.
టీకా ఎక్కడన్నా వేసారా మీకు?
ఎవరు వేయలేదండి.
కానీ చాలా ఇంజక్షన్లు పొడిచారు, పొడవడం.
చేశారు.
రెండో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు, 11వ రోజు ఇంజక్షన్లు పొడిచారు. మరి వాటికి ఏమీ రాలేదు. మనం మీరు ఇక్కడికి రాగానే టెస్టులు చేసి అదే రోజు టీకా వేస్తాం.
అవును సార్.
ఇది ప్రెగ్నెన్సీ రాకుండా అడ్డుకునే క్రిమికి, ఈ క్రిమికి మీరు ఇంజక్షన్ చేయించుకోవాలి.
అవును సార్.
ఇది తొలగాలంటే కంపల్సరీ భార్యాభర్తలు ఇద్దరు ఒకేసారి వేయించుకోవాలి అని చెప్పాం. ఇది టీకా అని చెప్పాం.
అవును సార్.
ఆ రోజు వేస్తాం. మరి వచ్చేసిందా ప్రెగ్నెన్సీ?
వచ్చిందండి.
మరి ప్రపంచంలో ఏ డాక్టర్ అన్నా చెప్పాడా టీకా అనేది?
ఎవరు చెప్పలేదు.
అసలు క్రిములు ఉందనేది ఎవరన్నా చెప్తున్నారా మీకు? నెలలు రావు ఆవిడికి, 2 నెలలకి 3 నెలలు కూడా నెలలు రాని ఆవిడికి ఎందుకు రావట్లేదంటే హార్మోన్ ప్రాబ్లం అంటున్నారు. క్రిముల ప్రాబ్లం కూడా ఉండొచ్చుగా.
డైలీ బ్లీడింగ్ అవుతుంది కొంతమందికి. అది హార్మోన్ ప్రాబ్లమే కాదు, గర్భసంచిలో కొన్ని రకాల హార్మోన్ల సెగ వల్ల సెగ్గడ్లు వస్తాయి. ఆ సెగగడ్డలు సితికి రసికారి బ్లీడింగ్ అనిపిస్తుంది. అది కారుతూ ఉంటే బ్లీడింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఏ క్రిములు గడ్డలై కూడా అయి ఉండొచ్చుగా, పాలిపులు ఉండొచ్చు, సిస్టులు ఉండొచ్చు, హెమరేజిక్ సిస్టులని, ఒవేరియన్ సిస్టులని, ఎండోమెట్రియల్ సిస్టులని, చాలా సిస్టులు ఉంటాయి. చాక్లెట్ సిస్టులని, రకరకాల పేర్లు. మరి ఏ సిస్టులు ఏమన్నా ఉంటే బద్దలై కూడా మీకు బ్లీడింగ్లు అవుతాయి. పాలిపులు, గర్భసంచిలో పాలిపులు ఉండే ఈ చితికి కూడా బ్లీడింగ్లు అవుతాయి. హార్మోన్లే కాదు, చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఎవరు చోట్ల హిస్టరోస్కోపీ చేశారు, ఆవిడికి లాప్రోస్కోపీ చేశారు, ఐయుఐలు కూడా చేశారు, కానీ ప్రెగ్నెన్సీ రాదు. చాలా ఇంజక్షన్లు పొడిచారు, కానీ ప్రెగ్నెన్సీ రాల. 6 ఏళ్ల నుంచి రాని ప్రెగ్నెన్సీ కేవలం ఒక టీకాతో తెప్పించాము. జస్ట్ టీకా. క్రిములు ఉన్నాయి, వాటికి మందులు వాడాలి 2 నెలలు. హార్మోన్ల సమస్య ఉంది, దానికి మందులు వాడాలి 2 నెలలు. మొత్తం 4 నెలల కోర్సు పట్టొచ్చు అన్నాం, కానీ 15 రోజుల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చింది. 15 డేస్, అది కూడా న్యాచురల్గా. కుట్లున్నాయా, కోతలున్నాయా, ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు. మరి నెలలు ఎలా రెగ్యులర్ అయిపోయినాయి, ఎలా ప్రెగ్నెన్సీ వచ్చేసి? మన దగ్గరికి వచ్చినప్పుడే నెల, ఇక తర్వాత నెల కూడా రాలే. సో ఈ క్రిముల గురించి ప్రపంచంలో చెప్తున్న ఒకే ఒక డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు. ఇంకా ఏ డాక్టర్ కూడా ఈ క్రిముల గురించి చెప్పట్లేదు. టీకా వేస్తున్నది ప్రపంచంలో ఒకే ఒక డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు. ఇంకా ఏ డాక్టర్ కూడా టీకాలు వేయట్లేదు. ప్రెగ్నెన్సీ రావడానికి టీకాలా, అయ్యేం టీకాలు, ఎక్కడున్నాయి అవి అంటున్నారు. అసలు దాని గురించి ఊసు కూడా తెలియదు. కాకపోతే ఐవీఎఫ్ అయితే అందరికీ తెలుసు, ఆపరేషన్లు అయితే అందరికీ తెలుసు. 3 నెలలు అయిందంటే ఆపరేషను ఐవీఎఫ్ చెప్పుకోకుండా వదిలిన డాక్టరు లేరు. ఈ రెండింటిలో ఏదో ఒకటి చెప్తారు, అవి చేస్తారు, అవి పోతాయి. పోయాక నో గ్యారంటీ ముందే చెప్పాంగా అంటారు. ఒళ్ళు గొల్లు అయిపోతుంది, డబ్బులు నిల్లు అయిపోతుంది, కానీ సమస్య మాత్రం తీరట్లేదు. మనం ఏం చేస్తున్నాం? లోపల ఉన్న సమస్య ఏంటి, ఈ నెలసర్లు ఇర్రెగ్యులర్ అవడానికి కారణాలు ఏమిటి, అలాగే పీసీఓడీలు రావడానికి కారణాలు ఏమిటి, కణాలు అప్ అండ్ డౌన్ అవడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ మనం చెక్ చేస్తున్నాం. కణాలు ఎంత ఉన్నాయన్నారు అంతకుముందు?
అంత
వీర్య కణాలు కూడా అప్ అండ్ డౌన్ అవుతున్నాయని ఐయుఐ చేస్తారు.
అప్ అండ్ డౌన్ ఉంది అన్నారు.
తక్కువ అవుతున్నాయి అని చెప్పి ఐయుఐ చేస్తారు. మరి ఇప్పుడు ఐయుఐ లేకుండానే వచ్చిందే ప్రెగ్నెన్సీ అంటే కణాలు కూడా పెరిగాయి.
బిల్లలు కూడా నేను మీకు సపరేట్గా మీ ఆవిడకి సపరేట్గా ఏమి ఇవ్వలేదు. నేను సేమ్ బిల్లలు మింగిచ్చాను.
ఇద్దరికి సేమ్ ఇచ్చారండి.
నేను భర్త ఏం బిల్ల మింగితే భార్య కూడా అదే మింగాలి.
క్రిమినల్స్.
ఒకేసారి స్టార్ట్, ఒకేసారి ఎండ్. మరి అదే బిల్లతో మీ ఆవిడికి నెలసర్లు రెగ్యులర్ అయ్యాయి, మీ ఆవిడ పీసీఓడీలు పోయాయి, మీ ఆవిడికి ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చింది. ఎలా? మీ కణాలు కూడా పెరిగిపోయాయి అదే బిల్లలతో. ఇటు కణాలు ఇంప్రూవ్ అయ్యాయి, అటు అటు హార్మోన్లు అండాలు క్వాలిటీ పెరిగింది. అలా ఆవిడికి అండాలు రావు, వస్తే పెరగవు, పెరిగితే పగలవు. అంతకుముందు స్కానింగుల్లో బోల్డ్ చెప్పారు. స్కానింగులు 2 రోజులకు 2 రోజులు తీశారుగా, బోల్డ్ సార్లు స్కానింగ్. అవి అండాలు రావట్లేదని ఇంజక్షన్లు పొడిచారు, అండాలు పెరగట్లేదని ఇంజక్షన్లు పొడిచారు, పెరిగిన తర్వాత పగలట్లేదని ఇంజక్షన్లు చేశారు. కానీ ప్రెగ్నెన్సీ అయితే రాలా. ఇక్కడ వీటన్నిటికీ కారకమైన క్రిమి ఒకటి ఉంది అని చెప్పి క్రిమికి మందు పెట్టాం, అన్నీ సెట్ అయిపోయాయి. ఈ కణాలు ఇంప్రూవ్ అయినాయి, ఆవిడ అండాలు ఇంప్రూవ్ అయినాయి. అదే doctor YS Babu magic formula కొన్ని వేల మందికి ప్రెగ్నెన్సీ తెప్పించింది. మీరు ఎలా వచ్చారు నా దగ్గరికి?
యూట్యూబ్లో చూసి.
యూట్యూబ్ వీడియో కొంచెం వచ్చింది 8/6/2024 ఆయన ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు వచ్చారు, మధ్యలో ప్రెగ్నెన్సీ, నెక్స్ట్ మంత్ వచ్చేటప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిందని వచ్చారు జూలైలో. ఇది ఆగస్టు సెకండ్ టైం మందులు తీసుకెళ్ళడానికి వచ్చారు. ఎందుకంటే ఏ క్రిముల ద్వారా అయితే అవి తొలగడం ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చిందో అదే క్రిములు బిడ్డని దాడి చేస్తాయి. బిడ్డని కాపాడుకోవడానికి కూడా 5 నెలలు మన దగ్గర వాడాలి అని చెప్పారు. అదే క్రిముల పద్మవ్యూహంలో బిడ్డ ఉంది, బిడ్డ కూడా డ్యామేజ్ అవుద్ది. ఆ డ్యామేజ్ అయ్యే బిడ్డని కాపాడుకోవాలి క్రిముల నుంచి. అందుకే ఫస్ట్ 3 నెలలు అబార్షన్లు అవుతాయి, 80% ఆపుకోవాలి. 4వ నెల 5వ నెల అవకరాలు వచ్చే అవకాశం ఉంది, ఆపుకోవాలి. అంటే ఈ క్రిముల పద్మవ్యూహం తెలిసిన మన వల్లే సాధ్యం అవుద్ది. లేకపోతే అక్కడ డాక్టర్లు ఈ క్రిముల గురించి తెలియక అందరికి ఇచ్చినట్టు ఐరన్ డబ్బాలు, పౌడర్ డబ్బాలు, టానిక్లు ఇస్తారు, అవి వెళ్ళిపోతాయి. మందుల షాప్ బలం పుంజుకుంటది, క్రిములు బలం పుంజుకుంటాయి, నీ బిడ్డను లాక్కెళ్ళిపోతాయి. ఇక్కడ కావాల్సింది క్రిముల నుంచి రక్షణ కంచిలాగా బిడ్డకి ఏర్పాటు చేయాలి. ఆ క్రిముల పద్మవ్యూహం తెలిసిన మనం అవి ఇస్తాం, వచ్చి తీసుకెళ్ళమన్నాము. అందుకే భార్య రావక్కర్లేదు. భార్యకి అక్కడ ఏం టెస్టులు చేయాలో ఇవన్నీ రాసాం. ఆ టెస్టులన్నీ అక్కడ చేయించుకుంటారు, ఆ స్కానింగ్లు అవన్నీ అక్కడే చేయించుకుంటారు. చేయించుకుని మా దగ్గర వస్తారు. అక్కడే చేయించాం స్కానింగ్ కూడా. చేయిస్తే వాట్సాప్లోనే మన టెలికాలర్స్ ద్వారా వాళ్ళ ప్రెగ్నెన్సీ వచ్చిందంటే అక్కడే టెస్టులు చేయించుకోమంటాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఉన్నదానికి ఇప్పుడు మా వచ్చినప్పటికి పెరిగింది. ఇప్పుడు 10 వీక్స్కి వచ్చేసింది, 10 వారాలు. దగ్గరికి రావయ్యా,
జూమ్ చేసేసా.
జూమ్ ఎందుకు నువ్వు దగ్గరికి వచ్చితే?
జనాలు అసలే డౌట్లు అన్నీ. ఐవీఎఫ్ సెంటర్ నో గ్యారంటీ అంటే నో డౌట్. ఇక్కడికి ఐవీఎఫ్ లేకుండా ప్రెగ్నెన్సీ వచ్చిందంటే అన్ని డౌట్లు. వీళ్ళ తాతలు ముత్తాతలు బామ్మలు మామలు ఒక్కొక్కరు అర డజన్లు డజన్లు కన్నారు ఐవీఎఫ్లతో కాబోలు, లేదా ఆపరేషన్తోనూ. ఏ న్యాచురల్గా కనలేదా? అది అబద్ధం ఏంటి? మరి నేను చెప్తుంటే అబద్ధం అనుకుంటే ఎట్లా? వాళ్ళ అబద్ధం చెప్తుంటే ఊరంతా అబద్ధం చెప్తుంది, ఒకడు నిజం చెప్తున్నాడంటే నిజం చెప్పేవాడు అబద్ధం అంటున్నారు. అలా తయారైపోయింది లోకం. సరే, ఏది ఏమైనా మన మాట నమ్మారు. ఎక్కడో హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చారు ఒక వీడియో ద్వారా.
అవును సార్.
ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని? అంత దూరం ఎందుకురా, సందులో డాక్టర్లు ఉన్నారు, గొంతులో డాక్టర్లు ఉన్నారు అంటారు.
అవును సార్.
అందుట్లో హైదరాబాద్లో డాక్టర్ల కొరత ఏంటి? బ్రహ్మాండమైన ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయి. Top graded number 1 high quality IVF సెంటర్లు ఉన్నాయి. నువ్వు లోపలికి వెళ్ళాలే కానీ 6 లక్షలు తీసుకునే ఐవీఎఫ్ సెంటర్లు కూడా ఉన్నాయి. మరి అయినా కూడా నీకు పని జరగట్లే అక్కడ. మరి ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని ఇక్కడ వరకు, విజయవాడ వరకు? నేనెవరో మీకు తెలియదు, ఇంతకుముందు తెలుసా?
తెలుసు సార్.
మరి మీరెవరో నాకు తెలియదు. మన ఇద్దరిని కలిపిన వాడెవరు?
దేవుడు.
ఎవరా దేవుడు? శివయ్య, శివుడు, భోలా శంకరుడు. ఆయన నమ్మారు కాబట్టి ఆయన ఈ ప్రమాదంలో నుంచి, గండం నుంచి గట్టెక్కిచ్చారు వీళ్ళని. ఇది ఇక్కడ కూడా ఇచ్చింది, single live intrauterine gestation 10 weeks 4 days. చక్కగా స్కానింగ్లో కూడా వచ్చింది. ఇంతకు ముందు అయితే గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా అని లాస్ట్ వీక్ లాస్ట్ మంత్ కొంచెం టెన్షన్ పడ్డాడు. అది మందులు ఇచ్చాం మనం, గర్భసంచిలోనే వచ్చింది, గర్భసంచిలోనే పెరుగుతుంది, హార్ట్ బీట్ వచ్చింది, శాక్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఫీటల్ హార్ట్ కూడా చక్కగా స్టార్ట్ అయిపోయింది అది. సో మరి చెప్పండి, ఇంకా మీలాగా ఎంతోమంది బాధపడే వాళ్ళు ఉంటారు. పీసీఓడి అంటే ఆపరేషన్ చేయించుకున్నారు, ఫలితం లేదు.
అవును సార్.
ఇంకా చెప్తానే ఉంటారు. ఇదే టైంలో కొన్ని వందల మంది ఇంటూ ఉండుంటారు. ప్రపంచం అంతా పీసీఓడికి ఆపరేషనే, లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ. కొన్ని లక్షల మంది డాక్టర్లు చెప్తూ ఉంటారు, కొన్ని వందల మంది చేయించుకుంటూ ఉండుంటారు ఈ టైంలో, కరెక్ట్గా ఈ టైంలో ఆపరేషన్. అలాగే ఈయన చేయించుకున్నాడు. మళ్ళా 3 నెలలకు ఆయన పీసీఓడి ఆయన దగ్గరికి వచ్చింది. ఈయన అకౌంట్లో నుంచి 30,000 డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అంతే, ఏం మార్పు లేదు. మరి చివరికి 6 ఏళ్ల తర్వాత అయినా ఇక్కడికి వచ్చి ప్రెగ్నెన్సీ పొందాడు. 6 వారాలు కూడా టైం పట్ల ప్రెగ్నెన్సీ రావడానికి. ఒక్క టీకాతో అయిపోయింది. తావీజు మహిమలాగా ఒక టీకా మహిమ. భర్తకి భార్యకి ఇద్దరికి ఇచ్చా. నీకు పీసీఓడి ఉందా?
లేదు సార్.
మరి నీకు ఇస్తుంటే నువ్వెందుకు నన్ను పిచ్చి డాక్టర్ అనుకోవాలా? వీళ్ళందరూ అంతేగా. భార్యకి ట్యూబ్లు బ్లాక్ ఉంటే భర్త కూడా మందులు వాడాలి, భార్యకి కౌంటు, భర్తకి కౌంట్ ప్రాబ్లం ఉంటే భార్య కూడా మందులు వాడాలన్నా.
భార్యకి ఏ సమస్య ఉన్నా భర్తకు వస్తుంది, భర్తకి ఏ సమస్య ఉన్నా భార్యకు అంటుకుంటుంది. ఇది క్రిములు అయితే భర్తకుంటే భార్యకు అంటుకుంటే, భార్యకుంటే భర్తకు అంటుకుంటే, ఇద్దరు కలిపి ఆ క్రిముల బురదని కడిగేసుకోవాలన్న. ఈ సర్పదోషాన్ని, నాగదేవత దోషాన్ని ఇద్దరు తొలగించుకోవాలి. మీ ఇద్దరు ఇంట్లో ఒంట్లో ఈ నాగదేవతలు అంటే శని దేవతలు ఉండకూడదు. ఇవి ఉన్నాయంటే మీ ప్రెగ్నెన్సీ రాదు. శ్రావణ మాసం పూజలు చేస్తారు మనవాళ్ళు, పొట్టలో పాలు పోస్తారు, గుడ్లు వేస్తారు, ట్రేలకు ట్రేలు గుడ్లు వేస్తారు, పాపం డ్రమ్ములు డ్రమ్ములు పాలు పోస్తారు, ఫలితం రావట్ల. ఆ నాగదేవత మంచిదే, ఆవిడేం చేయదు, మనల్ని కనికరిస్తుంది అంతే. ఇక్కడ శని దేవతలు ఉన్నాయి, ఇవి కూడా సర్పాలు, భూతాలు, పురుగులు, పాములు, ఇవి క్రిములు అని చెప్పా నేను. ఈ భూతాల్ని శనిదేవతలను తొలగించుకోవాలంటే వీటికి కూడా దండం పెట్టి టాబ్లెట్లనే గుడ్లు వేయాలి పొట్టలోకి, సిరప్లనే పాలు పోయాలి పొట్టలోకి, వాటికి పొగబెట్టి తోలేయాలి. భర్త ఒంట్లో నుంచి, భార్య ఒంట్లో నుంచి, ఇద్దరు ఒంట్లో ఎవరు ఒంట్లో ఉన్నా కూడా బిడ్డ వచ్చినా బిడ్డనైనా కాటేస్తుంది, మీ బిడ్డను మీకు దక్కనివ్వదు అని చెప్పారు. అందుకే ఇద్దరికి మందులు పెట్టి ఇద్దరికి టీకాలేసి ఏమైంది, ఈ కౌంటు పెరిగింది. అదే పిల్ల ఆవిడగా అండాలు ఇంప్రూవ్ అయినాయి. అంతకుముందు పెరగలా, ఇప్పుడు పెరిగాయి. అంతకుముందు పగల్లా, ఇప్పుడు పగిలాయి. కారణం టీకా మహిమ. ఏం మహిమ? తావీజు మహిమ, టీకా మహిమ, టీకా మహిమ.
టీకా.
ఏది ఏమైనా సుష్మ గారు చక్కగా మన మందులు వాడారు. అలాగే భర్త రమేష్ గారు అంత దూరం నుంచి నమ్మి తీసుకొచ్చారు, మన దగ్గర మందులు వాడించారు. అలా ఒకటి నెలలోనే, ఒకే ఒక నెలలోనే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. పీసీఓడీలు ఉండి, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉండి, మరి లాప్రోస్కోపీలు చేసినా రాని ప్రెగ్నెన్సీ, హిస్ట్రోస్కోపీలు చేసినా రాని ప్రెగ్నెన్సీ, ఐయుఐలు చేసినా రాని ప్రెగ్నెన్సీ, అప్ అండ్ డౌన్ అవుతున్న క్రిముల్ని కూడా సరిచేసి కేవలం మందులతో, ఒక టీకాతో మనం పనిచేసాం. దెబ్బకి అంబ పలికింది, జగదాంబ పలికింది, ప్రెగ్నెన్సీ షురు అయిపోయింది, పొట్టలోకి బిడ్డొచ్చింది. ఇన్నాళ్ళు అన్నీ బాగున్నా అల్లుడి నోట్లో శనిలాగా క్రిమిగాడు అడ్డం పడ్డాడు. క్రిములని శనిగాడిని తొలగించాను నేను మందులతో. ఆటోమేటిక్గా బిడ్డ పొట్టలోకి వచ్చింది. అది
అంటే అందరికీ ప్రతి ఒక్క హాస్పిటల్లో ఏమని చెప్తారంటే ఐయుఐ చేయించుకోండి, ఇంకా అవుతలేదు కదా, మేము 3 మంత్స్ చేస్తాము, 3 మంత్స్లో కన్ఫర్మ్ అవుతుందని చెప్తారు. వాళ్ళు ఏదో సజెషన్ ఇస్తారు కానీ ఇలాంటివి చాలా ఉంటాయి. అండ్ ఇక్కడ సార్ది మాత్రం కన్ఫర్మ్ అయిపోతుందండి. మేము వచ్చిన తర్వాత 1 మంత్లోనే కన్ఫర్మ్ అయిందంటే మేము నమ్మలేకపోయినాం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత క్రిములకి ట్యాబ్లెట్లు ఇవ్వడము, అది 5 మంత్స్ దాకా మళ్ళీ బేబీకి బాగుండాలని 5 మంత్స్ దాకా ట్యాబ్లెట్లు ఇస్తే అందుకనే కంటిన్యూగా రావడం జరుగుతుంది.
All the best. Already book కూడా ఇచ్చాము, ఏం తినాలి ఏం తినకూడదు అనేది బుక్ కూడా ఇచ్చాము.
అవును సార్.
అలాగే మందులు కూడా రాశాను. మన ఫార్మసిస్టులు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అవి జాగ్రత్తగా వాడుకోండి. నెక్స్ట్ మంత్ కూడా ఇట్లాగే స్కానింగ్, ఒక టెస్ట్, బ్లడ్ టెస్ట్ చేయించుకుని వస్తే చాలు మన దగ్గర.
ఓకే
అలా 5 నెలల వరకు మీరు అలాగే ఫాలో అవ్వండి. ఇప్పుడు ఆల్మోస్ట్ నాలుగో మూడో నెల నడుస్తుంది కదా, ఈ వచ్చేటప్పుడు మళ్ళీ ఈ స్కానింగ్, ఈ బ్లడ్ టెస్ట్ అంతే మనకు కావాల్సి.
అవును సార్. అవును సార్.
రాసాం కదా, ఇవే తీసుకుని వస్తే చాలు.
అవును సార్. Okay sir.
Right.